హలో గాయస్, యాక్చువల్గా ఈ చెట్టు మీద ఉన్నప్పుడు ఇట్లా కనిపిస్తుంది చూడు ఈ చెట్టు. ఇది ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు గొర్రెలు వెళ్ళింది. మీరు చూసుకోవచ్చు ఎంత దిట్టంగా ఉన్నాయో గొర్రెలు. దీన్ని చూసినప్పుడల్లా దీన్ని కిందికెళ్ళి చుట్టు పట్టాలన్నట్టు, ఇట్లా మొత్తం కింది నుంచి చుట్టు పడదామంటేనేమో ఈ అమ్మ కింది నుంచి ఉందని ఆలోచన, గొర్రెలను చూస్తేనేమో ఎక్కాలనిపిస్తుంది, అంత దొడ్డు ఉన్నాయి అన్నట్టు గొర్రెలు. వీలైతే ఈరోజు పట్టి చూడాలి ఇక. ఫైనల్గా అయితే చెట్టు చుట్టు పట్టడం స్టార్ట్ చేసిన. మొత్తం కింది నుంచి అట్లా పై దాకా పట్టాలి. జర టాస్కే ఉన్నది పట్లు. ఇప్పుడే ఒక జర్రు అయింది, ఇట్లా ఇట్లా కొట్టుకుంటూ పోవాలి ఇక. మొత్తానికి అయితే కింద సాపి చేసేసిన, చూసుకోవచ్చు ఇక మట్టలు. ఇక ఈ పని ఈజీగానే ఉంటుంది, ఇక రపా రపా కోసుకుంటూ పోతూనే ఉండాలి. మొత్తానికైతే ఇక నిన్న మధ్యాహ్నం సగం చుట్టు పట్టిన, సాయంత్రం అంటే రాత్రి అయిపోయింది. చూసుకోవచ్చు ఇక ఆల్మోస్ట్ పైన దాకా చుట్టు పట్టేసిన, ఇంకా కొంచెం ఉంది ఇక. అది ఈరోజు కంప్లీట్ చేసేస్తా. ఈ కమ్మలను తీసేసుకోవాలి ఫస్ట్. చూసుకోవచ్చు ఎన్ని కమ్మలు వెళ్ళినాయో మీరు. రెండు పందిర్లు వేసుకోవచ్చు వీటితో, కానీ పని చేయాలి ఇవి. ఈ విధంగా పోయాలి ఇట్లా. ఒక్కలమైనా సరే వంగి ఇట్లా కోసుకోవచ్చు. ఇట్లా చిన్న లోపల పట్టుకోవాలి ఇట్లా. ఇంత మనకి ఎంత అయితే వంగొస్తుందో అంతవరకు కోసి ఇలా కోసుకోవడమే ఇక. ఇట్లా మన కత్తి అయితే ఎంత అంతో అంత కోసేసినామంటే ఆటోమేటిక్గా కింద పడిపోతుంది కమ్మ. మనం ఆల్మోస్ట్ ఇక చెట్టు దగ్గరకు వచ్చినాం. గొర్రెలు చూసుకోవచ్చు, బందోబస్తున్నాయి మంచిగా. ఈ గొర్రెలను చూసే గీయాలనిపించింది ఇక నాకు. ఆల్మోస్ట్ వచ్చేసినాం పైకి. మన గొర్రెలు ఇక బందోబస్తున్నాయి గొర్రెలు అయితే. ఇది ఆల్రెడీ మటలన్నీ వెళ్ళిపోయింది. దీన్ని ఇట్లా తీసేయాలి ఇక.
మొత్తం మీద అయితే గమ్యాన్ని ఏరుకున్నా. ఈ మూడు గొల్లలు ముక్కులు అయితే కట్ చేసిన, అదొక్కటి ఉన్నది ఇంకోటి, దాన్ని కూడా కట్ చేసుకొని కింద దిగడమే ఇక. ఇది దీన్ని ఒక్క పది రోజుల ముందు కోసి ఉంటే కరెక్ట్ టైంలో కోసి ఉందాం కరెక్ట్గా. కాకపోతే ఇక నేను కింద నుంచి చుట్టూ పట్టడం అవసరమా అనుకున్నా, కానీ ఇక ఈ కొలను చూసేసరికి కొయ్యాలి కొయ్యాలి అనిపించింది. మంచిగా కళ్ళు వాడాలని మీరు అందరూ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. దీనికి ఈ గొర్రెలను చూసి దీనికి ఒక చెట్టుకు పేరు ఏం ఫిక్స్ చేసిన అంటే దీని పేరు కుంభకర్ణుడు. ఈ చెట్టు ఇక దీనికి ఇదే పేరు ఫైనల్ చేసేసిన. ఇక ఎప్పటికి కూడా ఇదే పేరు ఉంటుంది, కుంభకర్ణ అని. ఈ చెట్టు చూసుకోవచ్చు ఎన్ని మాటలు వెళ్ళినాయి. ఇగో ఇట్లా నుండి స్టార్ట్ చేస్తే ఇగో ఇవన్నీ ఇంకా వెనుకకు బొచ్చడు ఉన్నాయి. ఇది మన చెట్టు మొత్తం నేనైతే కంప్లీట్ చేసేసిన, కింద నుండి ఇక్కడ నుండి ఇదంతా చెట్టు కింద కూడా మొత్తం సాఫ్ చేసేసినాం ఇక.